ఏ చిన్న కష్టమొచ్చినా సరే వెంటనే దేవుడిని తలుచుకుంటాము. మన శాస్త్రాలను వివరించిన విధంగా ఇంట్లో దేవుణ్ణి పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మనలో చాలామందికి పూజ చేసే విషయంలో ఎన్నో సందేహాలుంటాయి. ఉదయం టిఫిన్ చేసి పూజ చేయవచ్చా? పూజలో ఏ నైవేద్యం సమర్పించాలి? దేవుని ఆశీర్వాదం త్వరగా లభించాలంటే ఏ పూలతో దేవుడిని పూజించాలి? పూజలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది తెల్లవారుజామునే దీపారాధన చేసుకుంటారు. బ్రహ్మముహూర్తంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఉదయాన్నే దీపారాధన చేయలేనివారు ఉదయం 10 గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో పూజలు నిర్వహించకూడదు. అలాగే మనలో కొంతమంది ఆడవారు ఉదయం టిఫిన్ చేయకుండా దీపారాధన చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయని కనీసం కాఫీ కూడా తాగకుండా ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుంటారు. ఉదయం టిఫిన్స్ చేసి పూజ చేయకూడదా అని చాలామందికి సందేహం ఉంటుంది. ప్రస్తుత కాలంలో చాలామంది ఆడవారు ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఇలా అనారోగ్య సమస్యలు ఉండేవారు ఉదయాన్నే ఏదైనా అల్పాహారం తిని దేవుడిని పూజించుకోవచ్చు. ఇందులో ఎలాంటి తప్పులేదు. ఇక ఆరోగ్యం బాగుండి ఏం తినకపోయినా సరే ఇంట్లో పూజ చేసుకుంటాము అనుకుంటే అలాంటివారు టిఫిన్ చేయకుండా దీపారాధన చేసుకోండి. మీ భక్తికి ఆ దేవతలందరూ ఎంతో సంతోషిస్తారు. ఇక పూజ చేయడానికి కూడా ఓపిక లేనివారు మీ మనసులో దేవుడిని తలుచుకున్న చాలు, ఆ దైవానుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. శనివారం దీపారాధన చేసేవారు వెంకటేశ్వర స్వామికి తప్పనిసరిగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే కోరిన కోరికలన్నీ త్వరలోనే నెరవేరుతాయి. విశేషంగా ప్రతి శనివారం నాడు పూజగదిలో పిండి దీపం వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగిస్తే మీ ఇంటి ఐశ్వర్యానికి లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలనుకుంటే పూజగదిలో శంఖాన్ని ఏర్పాటు చేసుకోండి. శంఖం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. పూజ మందిరంలో శంఖం ఉంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నరాలై మీ ఇంటిపై కనకవర్షం కురిపిస్తుంది. ఇక దేవుని పూజలో తప్పనిసరిగా సువాసన కలిగిన పుష్పాలను సమర్పించాలి. అయితే వాసన చూసిన పుష్పాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూజలో ఉపయోగించకూడదు. ఇక దేవునికి సమర్పించే నైవేద్యం విషయానికిలో చాలా మందికి ధర్మసందేహాలు ఉంటాయి. దేవునికి పూజ చేసే సమయంలో ఒక చిన్న బెల్లం ముక్కను నివేదిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది.
దేవుని పూజలో అరటిపండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. అలాగే ఆపిల్ పండును నైవేద్యంగా నివేదిస్తే త్వరగా శ్రీమంతులు అవుతారని విష్ణుపురాణంలో చెప్పబడింది. దేవునికి సమర్పించే నైవేద్యాన్ని ప్లాస్టిక్ గిన్నెలో కానీ స్టీల్ గిన్నెలో కానీ పెట్టకూడదు. అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. దేవుడి నైవేద్యాన్ని ఇత్తడి ప్లేట్లోనే నివేదించాలి. ఈ అప్పుల సమస్యలతో బాధపడేవారు ఇంట్లో పూజ చేసిన తర్వాత చివరగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఇక జామపండును నైవేద్యంగా నివేదిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే మీ శ్రీవారి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. పూజలో దేవుడికి సమర్పించే పుష్పాలు మన ఇంటి దగ్గర పెంచుకుంటే చాలా మంచిది. పక్కింటి చెట్లకున్న పువ్వులను కోసి దేవుడిని పూజించకూడదు. అలా చేస్తే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహం కానివారికి త్వరగా వివాహం అవుతుంది. జిల్లేడు పూలతో పరమేశ్వరుని పూజిస్తే ఎలాంటి కష్టమైనా తీరుతుంది. చామంతి పూలతో దేవుడిని పూజిస్తే కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. సంతానం కోసం ప్రయత్నించేవారు శ్రీకృష్ణుడికి అటుకులను నివేదించండి. మంగళ, శుక్రవారాల్లో పొరపాటున కూడా పూజగదిని శుభ్రం చేయకూడదు. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపురాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పూజ చేసే సమయంలో దీపంలో నూనె పోసిన తర్వాతే వత్తులు వేయాలి. ఇక దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో కాకుండా అగబత్తితో వెలిగించాలి. పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకొని దీపారాధన చేయకూడదు. అలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు. చక్కగా జడవేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి కోట ఉండాలి. ప్రతి శుక్రవారం తులసి కోటలో నెయ్యిదీపం వెలిగిస్తే త్వరగా ఐశ్వర్యవంతులవుతారు. తులసి మొక్క ఉన్న ఇల్లు సిరిసంపదలతో ఉంటుంది. ప్రతి ఒక్కరి పూజగదిలో అక్షింతలను ఏర్పాటు చేసుకోవాలి. పూజగదిలో అక్షింతలు పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇక పూజచేసేవారు నిలబడి కాకుండా నేలపైన కూర్చొని దేవుడిని పూజించాలి. పూజమందిరంలో ఉండే దేవుని చిత్రపటాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండకూడదు. ఉదయం చేసే పూజలకన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. పూజలో వెలిగించే దీపం నేలమీద కాకుండా దీపం కింద ఒక చిన్న ప్లేట్ పెట్టుకోండి. అవునేయితో దీపారాధన చేసే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అప్పుల సమస్యలు తీరుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలు తొలగిపోయి కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.